హలో అండి, welcome to JJ food world. ఈరోజు కస్టర్డ్ పౌడర్తో నోట్లో వేసుకుంటే కరిగిపోయే హల్వా ఎలా చేయాలో చూద్దాం. చాలా ఈజీగా అయితే ఈ హల్వాని తయారు చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ఎక్కువ టైం కూడా పట్టదు. 10 నుంచి 15 నిమిషాల లోపు ఈ హల్వాని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ హల్వా తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా ఒకటి అడుగు మందంగా ఉండే కడాయి తీసుకోవాలి. తర్వాత దీంట్లో చట్నీ కప్స్ ఉంటాయి కదండి, దాంతో దాని నిండుగా కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకోవాలి. లేదంటే ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అన్నీ కూడా ఒక కప్పుతో కొలత అయితే తీసుకోవాలి. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాక ఒక టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్నాక కస్టర్డ్ పౌడర్ తీసుకున్న కప్పుతోటే 3/4 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. తీపి కొంచెం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు కప్పు నిండుగా వేసుకోవచ్చు. ఈ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత అదే కప్పుతో 2.25 కప్పుల నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఫస్టే స్టవ్ అయితే ఆన్ చేయొద్దండి. ఇదంతా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. అలాగే ఈ కస్టర్డ్ పౌడర్ని మనం బయట నుంచి తెచ్చుకోని అవసరం లేదండి. ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలో మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది, చూడండి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇదంతా కూడా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల సేపు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ముందుగా ఒక టీ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలండి. ఇందులో పూర్తిగా నెయ్యి కలిసిపోయిన తర్వాత మరొక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా 4 టీ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇలా నెయ్యి వేసుకొని కలుపుకునేటప్పుడు స్టవ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో మొత్తం 4 నుంచి 5 టీ స్పూన్ల నెయ్యి అయితే పడుతుంది. ఇలా కలుపుకున్నాక మనకు దీంట్లో నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కలపడం ఆపితే మాత్రం అడుగు మాడుతుందండి. అలాగే స్టవ్ని మీడియం నుంచి లో ఫ్లేమ్లోకి వెంట వెంటనే మార్చుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా హల్వా అనేది కడాయి నుంచి అయితే సపరేట్ అవ్వాలండి. అప్పటి వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా సపరేట్ అయ్యే టైంలో స్టవ్ని లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. ఇలా మరొక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా హల్వా అనేది కడాయి నుంచి సపరేట్ అవ్వాలండి. ఇప్పుడైతే హల్వా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కడాయి నుంచి సపరేట్ అయ్యే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ బౌల్కి మనం ముందుగానే నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత దీన్ని స్పూన్తో సమానంగా అనుకోవాలి.
అలాగే దీంట్లో మనం ఇలాచి పౌడర్ అయితే వేసుకునే అవసరం లేదండి. కస్టర్డ్ పౌడర్లో వెనీలా ఎసెన్స్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇలాచి పౌడర్ అయితే వేయొద్దు. ఇలా స్పూన్తో సమానంగా అనుకున్న తర్వాత దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్ బోర్లించి ఈ విధంగా ట్యాప్ చేస్తే హల్వా ఈజీగా అయితే బయటకు వస్తుందండి. చూసారు కదా, హల్వా జెల్లీ లాగా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని మనకు నచ్చిన సైజులో ముక్కలాగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటే 3-4 రోజుల వరకు అయితే నిల్వ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.